Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు వచ్చినటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ కొత్త రేషన్ కార్డులో మీ కుటుంబ సభ్యుల పేర్లు వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి గత 10-15 ఏళ్ళ నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది లేదనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రభుత్వం అయితే చేపట్టడం జరిగింది. మరి చేపట్టి ఇప్పటి వరకు కూడా మనకు కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అంటే ఎవరైతే అప్లై చేసుకునే అర్హత ఉందో వారికి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడం, అలాగే ఎవరైనా సరే వారి పిల్లల పేర్లను యాడ్ చేసుకోవాలనుకుంటే వారి పిల్లల పేర్లను యాడ్ చేసుకుంటూ ఉండడం, అలాగే దాంతోపాటుగా ఎవరైనా తీసివేయాలంటే తొలగించుకోవడం, అడ్రస్ మార్చుకోవడం, అలాగే కొత్త అంటే ఒకే రేషన్ కార్డులో ఎక్కువ మంది ఉంటే కనుక వారు రెండు కార్డులుగా విడిపోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉందన్నమాట. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి కానీ ఈ సర్వీసులన్నీ పొందడానికి కానీ ఎటువంటి చివరి తేదీ అనేది లేదు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఇది చివరి తేదీ అని చెప్పి ఎక్కడా కూడా ప్రకటించలేదు. ఎక్కడా కూడా చివరి తేదీ అనేది లేదు. కాబట్టి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉన్నారో వారంతా కూడా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటూ ఉన్నారు. వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే అందుతూ ఉన్నాయన్నమాట. మరి కొత్త రేషన్ కార్డులు అందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డులు తీసుకుంటున్నటువంటి వారంతా కూడా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకుని ఉన్నా, అలాగే తొలగించి ఉన్నా, అలాగే మీ కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా తెలుసుకోవాలన్నా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా మనకు ఎవరైతే రేషన్ కార్డులు తీసుకుంటున్నారో వారు ప్రధానంగా ఒక పని కూడా చేయాల్సింది. ఆ పని చేస్తేనే మీ కార్డు అనేది ఉంటుంది. అలాగే మీకు ప్రతి నెల రేషన్ వస్తుంది. అలాగే కొత్త రేషన్ కార్డులే కాకుండా పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు కూడా ఈ రేషన్ తీసుకోవాలి. వీటితో పాటుగా మరిన్ని చేయాలి. కాబట్టి అవంతా కూడా మీరు చేసుకోవాలంటే ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోను మీరు ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి వీడియోను లైక్ చేయండి. మరి లైక్ చేయకుండా ఉండొద్దు, దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. అలా షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా తప్పకుండా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది ఏంటంటే కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని ఈ పథకాలన్నిటికీ కూడా వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా నేరుగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని మీరు ఈ యొక్క డబ్బులు అనేది పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా మిగిలినటువంటి వివరాలు తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకొచ్చింది. గత 10-15 ఏళ్ళ నుంచి కూడా రేషన్ కార్డులు అనేది లేక పేద మధ్యతరగతి వాళ్లకు ముఖ్యంగా ఏవైనా సరే ప్రభుత్వం నుంచి పథకాలు పొందాలన్నా, ప్రభుత్వం నుంచి ఏదైనా మనం రాయితీ పొందాలన్నా కానీ ఇక్కడ మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం లేకుండా పోయిందనమాట. మరి ఇట్లా అవకాశం లేకుండా పోవడంతో ఏమైందంటే ఖచ్చితంగా మనందరికీ కూడా ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అంటే ఎటువంటి చివరి తేదీ అనేది లేకుండా కొత్త రేషన్ కార్డులకు మనకు అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించింది. చాలామంది అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరిగింది. అంటే చాలామందికి మంజూరు పత్రాలు ఇచ్చారు, ఇంకా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేది ఇవ్వలేదు. మరి మంజూరు పత్రాలు ఇచ్చారు, చాలామంది కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు. మరికొంతమంది అయితే ఉన్న రేషన్ కార్డులోకే పిల్లల పేర్లు కానీ భర్త లేదా భార్య పేరుని కానీ యాడ్ చేసుకోవడం జరిగింది. మరికొంతమంది రేషన్ కార్డులో ఉన్నటువంటి వారిని కొంతమంది తొలగించడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా కూడా మనకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇట్లా అవకాశం ఇచ్చి వారందరికీ కూడా మరింత మేలు చేసేందుకు సిద్ధమయ్యి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసింది. మరి కొత్త రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా, అలాగే రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు కానీ మీ కుటుంబ సభ్యుల పేర్లు కానీ యాడ్ అయ్యాయా లేదా అనే వివరాలన్నీ కూడా మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మీకు కనుక కొత్త రేషన్ కార్డు వచ్చింటే మీరు ఈ విధంగా చేస్తే మీకు తెలుసుకోవచ్చు అనమాట. మన తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినట్లుగానే, అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీగానే కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను స్వీకరించి రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించింది. కొన్ని లక్షల మందికి కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేయడం జరిగింది. చాలామంది కొత్త వారికి రేషన్ కార్డులు పంపిణీ చేశారు. పాత కార్డుల్లో కొత్త వారి పేర్లను కూడా యాడ్ చేశారు. కొన్ని పాత కార్డులను విభజించి కొత్త కార్డులు మంజూరు చేశారు. మరి మీకు కూడా కొత్త రేషన్ కార్డు కనుక వచ్చి ఉంటే మీకు వచ్చిన కొత్త కార్డులో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, మీ కుటుంబ సభ్యుల పేర్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీ కుటుంబ సభ్యులు మళ్ళా పేర్లు ఏమైనా తప్పు వచ్చాయా, లేకపోతే వయసు ఏమైనా తప్పుగా వచ్చిందా, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే అన్ని వివరాలు కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే పథకాలు ఇస్తుందో ఈ పథకాలన్నీ కూడా మనకు రావాలి అంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకాల ఆధారంగా ప్రభుత్వం అంటే రేషన్ కార్డు ఆధారంగానే పథకాలన్నీ కూడా ఇస్తుంది. మరి పథకాలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి కదా. ఇవన్నీ చేసుకోవాలంటే మీకు ఖచ్చితంగా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోండి. ముందుగా మీకు ఇచ్చేటువంటి మీరు కొత్తగా అప్లై చేసుకున్న, కొత్తగా పిల్లల పేర్లు యాడ్ చేసుకున్న మీ కార్డులో వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీ పిల్లల పేర్లు తప్పుగా ఏమైనా వచ్చాయా, మీ భార్య పేరు తప్పుగా వచ్చిందా, మీ భర్త పేరు తప్పుగా వచ్చిందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకునే అవకాశం ఉంది. మీరు ఈ రేషన్ కార్డుల వివరాలు ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ఎఫ్ఎస్సి సెర్చ్ అని కనిపిస్తుంది. ఆ ఎఫ్ఎస్సి సెర్చ్లో రేషన్ కార్డు సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఆ తర్వాత ఎఫ్ఎస్సి రెఫరెన్స్ నెంబర్, పాత రేషన్ కార్డు, కొత్త నెంబర్, కొత్త రేషన్ కార్డు నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయొచ్చు. అంటే మీరు పాత రేషన్ కార్డులో మీ పిల్లల్ని కనుక యాడ్ చేసుకుని ఉంటే పాత రేషన్ కార్డు నెంబరు ఎంటర్ చేయండి. కొత్త వాళ్ళైతే కొత్త రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయండి. అక్కడ కొత్త రేషన్ కార్డు అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ జిల్లాను సెలెక్ట్ చేసి సెర్చ్ ఆప్షన్ చేస్తే అక్కడ మీకు వివరాలన్నీ కూడా కనిపిస్తాయి. అంటే మీ కార్డు ఓకే అయిందా లేదా అనేది కనిపిస్తుంది. అప్పుడు రేషన్ కార్డు యొక్క పూర్తి వివరాలు, దానిలో ఎంటర్ చేసిన కుటుంబ సభ్యుల పేర్లు మీకు కనిపిస్తే ఈ విధంగా పాత మరియు కొత్త రేషన్ కార్డుదారులు వివరాలంటూ తెలుసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేసుకున్నటువంటి వారు కూడా ఈ పోర్టల్లోకి వెళ్ళి మీరు క్లిక్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఏం చేస్తారంటే ఎఫ్ఎస్సి సెర్చ్ అని కొడితే చాలండి. గూగుల్లోకి వెళ్ళి తెలంగాణకు సంబంధించి ఎఫ్ఎస్సి సెర్చ్ తెలంగాణ అని చెప్పి కొడితే చాలు, సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీ వివరాలన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఎఫ్ఎస్సి రెఫరెన్స్ నెంబర్ ద్వారా, అలాగే లేదా కొత్త పాత రేషన్ కార్డు నెంబర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఓపెన్ చేస్తే వివరాలన్నీ కూడా వస్తాయి. ఒకవేళ మీకు ఇచ్చినటువంటి కొత్త రేషన్ కార్డులో తప్పులు ఏమైనా ఉంటే వాటిని మీరు ఎలా సరి చేసుకోవాలి? దీనివల్ల సమస్య అంటే చాలా సమస్య ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా దీని మీద ఆధారపడి వస్తాయి. మీ ఆధార్ కార్డులో ఒక పేరు, మీ రేషన్ కార్డులో ఒక పేరు ఉంటే మీరు ఏ పథకాలకు కూడా అర్హులు కాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చెక్ చేసుకోవాలి కూడా. ఇక్కడ ఒకవేళ మీకు ఏదైనా చెక్ చేసుకున్న తర్వాత మీకు తప్పులు వచ్చాయంటే మరి ఈ యొక్క అలాంటి వారు ఏం కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. కొత్తగా జారీ చేసిన కార్డులో ఏమైనా తప్పులు ఉంటే వాటిని సరి చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇందుకోసం మీరు మీ కొత్త కార్డును తీసుకెళ్ళి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీకు ఉన్నటువంటి సమస్య కనుక చెప్తే వాళ్ళు అక్కడ పరిష్కారం అయితే చూపిస్తారు. ప్రస్తుతం రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం కానీ, ఉచిత కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ వంటి పథకాలు పొందాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అయితే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిరంతరంగా ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే మనకు తెలంగాణ ప్రభుత్వం వెల్లడించింది. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులో తప్పులు ఏమైనా ఉన్నా, అలాగే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న, కొత్త రేషన్ కార్డులో పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలని నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ కనుక మీరు సంప్రదిస్తే వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. అది ఫిలప్ చేసి ఒక 50 రూపాయలు ఇస్తే మీకు కొత్త రేషన్ కార్డుకు అప్లికేషన్ వేయడం జరుగుతుంది. తర్వాత మీ అర్హతలను పరిశీలించి తెలంగాణ ప్రభుత్వం మీకు కొత్త రేషన్ కార్డు ఇవ్వాలా లేదా నిర్ణయిస్తుంది. అన్ని ఆప్షన్స్ ఉన్నాయండి. ఎటువంటి చివరి తేదీ లేదు, నిరంతరంగా ఉంటుంది రేషన్ కార్డుల ప్రక్రియ అనేది. కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీరు ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డులు పొందుతూ ఉంటే అందులో మీ పిల్లల పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని, మీ భార్య పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే దీంతో పాటుగా ఈ కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అనేది ప్రధానమైంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి ఈ స్మార్ట్ రేషన్ కార్డు తీసుకుని ముందుగా రేషన్ దుకాణానికి వెళ్తే అక్కడ రేషన్ దుకాణంలో ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఇదే కాకుండా మీరు ముందుగా ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. మీరు ఆధార్ కార్డు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడు ఈకేవైసీ పూర్తవుతుంది. ఆధార్ కనుక అప్డేట్ లేకుండా మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే ఈకేవైసీ పూర్తవదు. మీరు ఏం చేస్తారంటే ముందుగా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్ చేసుకున్న తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేసుకోండి. ఇట్లా ఈకేవైసీ మీరు కనుక కంప్లీట్ చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల రేషన్ వస్తుంది, ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు వస్తాయి. ఇవన్నింటినీ కూడా మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండొచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకాలన్నీ కూడా, సంక్షేమ పథకాలు ఏవి వస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విధంగా చేయండి. ఇట్లా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం ఇది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.